అపర ఆపద్ బాంధవులు విక్కుర్తి వెంకట శ్రీనివాసరావు సీనన్న జన్మదిన శుభాకాంక్షలతో సాక్ష్యం న్యూస్ ప్రేక్షకుల కోసం ప్రత్యేక వీడియో. సాయం చేసే విషయంలో అతని చేతికి ఎముకలేదు. వారసత్వంగా అందరూ ఆస్తులు తీసుకుంటే అతను మాత్రం తండ్రిలోని సేవా గుణాన్ని, మంచితనాన్ని, ఇతరులను ప్రేమించే మంచి మనసును వారసత్వంగా పొందారు. అపర ఆపద్ బాంధవునిగా తన వద్దకు వచ్చిన సాయం అడిగిన ప్రతి ఒక్కరికి కాదనకుండా ఎన్నో సంవత్సరాల నుంచి కుడి చేతితో చేసిన సాయాన్ని ఎడమ చేతికి తెలియకుండా సాయం అందించే సేవా తత్పరతకు మారుపేరుగా నిలుస్తున్న వ్యక్తి మన విక్కుర్తి శ్రీనివాస్. రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ పేరు తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి లేదు. పారిశ్రామికవేత్తగా, కాంట్రాక్టర్గా అందరికీ తెలిసిన వ్యక్తి విక్కుర్తి శ్రీనివాస్.
కటౌట్ అదిరిందయ్యా.
కృష్ణా జిల్లా అవనిగడ్డలోని ఒకటవ వార్డు పాత ఎల్ఐసి బజార్లో నివాసం ఉండే శ్రీనివాస్ గృహం ప్రతిరోజు అవనిగడ్డ నియోజకవర్గం నుంచి తరలివచ్చే ప్రజలతో కిటకిటలాడుతుంది. వ్యాపార పనుల నిమిత్తం రాష్ట్రంలో పలు ప్రాంతాలలో తిరిగే శ్రీనివాస్ అవనిగడ్డలోని గృహానికి వస్తే అనేక రకాల పనుల కోసం వచ్చే ప్రజలతో, అలాగే సాయం కోసం చేయి చాపే వారితో ఆ రోడ్డు కిక్కిరిస్తుంది. లాభాపేక్ష చూసుకోకుండా కాంట్రాక్టర్ గా ఎన్నో కట్టడాలు నిర్మించి రాజకీయ యోధులు, పెద్ద స్థాయి అధికారులతో శభాష్ శ్రీనివాస్ అనిపించుకున్నారంటే వారి స్థాయి ఏమిటో ఆలోచించుకోవచ్చు. తనలోని సేవాగుణం ఇంటి పేరుగా, తనలోని మంచి గుణం అన్నయ్యగా అందరూ ముద్దుగా పిలుచుకునే సీనన్న ఆయన పేరు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పవచ్చు. అగ్ని ప్రమాదంలో గృహాలు దగ్ధమై కట్టు బట్టలతో నిలిచిన ఎంతో మంది నిర్భాగ్యులకు, అసలు గూడే లేని ఎంతో మంది అభాగ్యులకు గృహాలు నిర్మించడం, ఎంతో మంది సరస్వతి పుత్రులకు విద్యాభివృద్ధికి దోహదపడటం, చదువులు పూర్తయిన తర్వాత ఖాళీగా ఉన్న ఎంతో మంది నిరుద్యోగులకు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం లాంటి ప్రాంతాలలో వారి విద్యాభ్యాసానికి తగ్గట్టుగా ఉద్యోగాలు కల్పించడం, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అక్కడి ప్రజలకు తనవంతు సహాయ సహకారాలు అందించడం.
అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా?
క్రీడల పట్ల ఆసక్తి కలిగిన క్రీడాకారులకు క్రీడా సామాగ్రి ఇవ్వడం, క్రీడలలో ఉత్తమ ప్రతిభ కనపరిచి పై స్థాయి పోటీలకు ఎంపిక కాబడిన క్రీడాకారులకు తనదైన శైలిలో పూర్తి సహకారాలు అందించడం, అనారోగ్య కారణాలతో బాధపడుతున్న వారికి ఆపరేషన్లు చేయించడం, వైద్య ఖర్చుల నిమిత్తం సాయం చేయడం లాంటి కార్యక్రమాలు చేయడంతో పాటు గ్రామస్తులందరూ కలిసికట్టుగా తన వద్దకు వచ్చి అడిగిన ఎంతటి ఖర్చుతో కూడిన పనినైనా శ్రీనివాస్ చేస్తున్నారంటే అతనిలోని మంచితనం ఎటువంటిదో అర్థం చేసుకోవచ్చు. అందరికీ తెలిసి చేసే కార్యక్రమాలు కొన్ని అయితే తెలియకుండా చేసే కార్యక్రమాలు మరెన్నో అని చెప్పవచ్చు. ఎటువంటి లాభాపేక్ష, స్వార్థం లేకుండా నిస్వార్థంగా నిష్పక్షపాతంగా సాయం అందిస్తున్న కష్టం విలువ తెలిసిన వ్యక్తి శ్రీనివాస్.
అర కర్మకైన జన్మకైన క్షణముల ముందుంటాడు, కలిగినంతలో ప్రజలకు సాయమెంతో చేస్తాడు. అర కులమత.
జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యే అయ్యే అవకాశం వెంట్రుకపాటి వాసిలో చేజారినా కూడా నిరాశ చెందకుండా అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ తన సేవా కార్యక్రమాలతో పాటు ప్రజలు ఆశించిన ఇతర పనులు చేస్తున్నారంటే శ్రీనివాస్ మంచితనం ఏమిటో ఇప్పటికే అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలకు అర్థమై ఉంటుంది.
ఇంతవరకు దాదాపు నాయకులందరూ పార్టీల్లో పుట్టారు. ఇతనొక్కడే ప్రజల్లోంచి పుట్టాడు. నిజమైన నాయకుడయ్యా ఇతను.
రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని తెలిసిన శ్రీనివాస్ కూటమిలో మమేకమవుతూ అడుగులు వేస్తున్నారు. ఎటువంటి పదవులు లేకుండా నిస్వార్థంగా ప్రజలకు సేవలు అందిస్తున్న శ్రీనివాస్ ప్రత్యక్ష రాజకీయాలలోకి వచ్చి చురుకైన పాత్ర పోషించాలని అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు. సేవే గుణంగా, సేవే పరమావధిగా తన కర్తవ్యంగా ముందుకు సాగుతున్న విక్కుర్తి వెంకట శ్రీనివాసరావు సీనన్న భవిష్యత్తు ఎలా ఉంటుందో మనమందరం వేచి చూద్దాం.
మీరే నా వాళ్ళయ్యా, బాధలో తోడై ఉంటానురా, చెయ్యందిస్తానయ్యా, నేరుగా సాయం చేస్తానురా. కాని పనే లేదు.
సెప్టెంబర్ పన్నెండవ తేదీన మన సీనన్న పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మనమందరం హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు చెబుదాం.
ఏ ఫీల్డ్లో ఉన్నా టాప్ పొజిషన్కి రావాలి. మన ఉండే ఫీల్డ్లో టాప్ పొజిషన్ అది. అదొకడిస్తే తీసుకోను, నాకు నేనే సంపాదించుకుంటా. ఒకడిని చూసి ఇన్స్పైర్ అవ్వను, నాకు నేనే ఇన్స్పిరేషన్.